ఫిబ్రవరి 4 యోహాను సువార్త 3వ అధ్యాయము 14 నుండి 21 వచనములు. క్రీస్తు మరణం వల్ల కలిగిన ప్రయోజనాలు మన సొంతం ఎలా చేయబడ్డాయో ఈ వచనాలు మనకు చూపుతున్నాయి. అది సులభమైన మార్గం. మనం కేవలం క్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు, అవి మన సొంతం అవుతాయి. ఈ దివ్యమైన సత్యాన్ని మన ప్రభువు నికోదేముకు 3 సార్లు చెప్పారు. 2 సార్లు విశ్వాసముంచువాడు నశించడు అని, ఒకసారి దేవుని కుమారుని యందు విశ్వాసముంచువానికి ఏ శిక్షావిధి లేదు అని ఆయన చెప్పాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసమే రక్షణకు కీలకం. అది కలిగిన వానికి జీవమున్నది, అది లేని వానికి జీవం లేదు. మనం పూర్తిగా నీతిమంతులముగా తీర్చబడడానికి ఈ విశ్వాసం తప్ప మరొక దాని అవసరం లేదు. అయితే ఈ విశ్వాసం తప్ప మనకు క్రీస్తునందు ఆసక్తిని ఏదీ కలిగించదు. మనం పాపం కొరకు ఉపవాసముండి దుఃఖించవచ్చు, సరైన పనులు ఎన్నో చేయవచ్చు, ఎన్నో భక్తి సంస్కారాలు ఉపయోగించవచ్చు, పేదలను పోషించడానికి మనకున్నవన్నీ ఇచ్చేయవచ్చు. అయినా మనం క్షమాపణ లేకుండానే మన ఆత్మలను పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అయితే మనం కేవలం అపరాధులమైన పాపులముగా మాత్రమే క్రీస్తు వద్దకు చేరి ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, మన పాపాలు ఉన్నపాటున క్షమించబడి మన అపరాధములన్నీ పూర్తిగా తొలగించబడతాయి. విశ్వాసం లేకుండా రక్షణ లేదు. అయితే విశ్వాసం ద్వారా అత్యంత ఘోరమైన పాపి కూడా రక్షణ పొందగలడు. మన భక్తిలో సమాధానకరమైన మనస్సాక్షిని పొందగలిగితే రక్షణార్థమైన విశ్వాసం గురించిన మన అభిప్రాయాలు ప్రత్యేకమైనవిగా, స్పష్టమైనవిగా ఉండేలా చూసుకుందాం. నీతిమంతునుగా తీర్చే విశ్వాసం పాపి యొక్క సామాన్యమైన విశ్వాసానికి మించినది అనే భావం కలిగించే ఊహల విషయమై జాగ్రత్తగా ఉందాం. అది మునిగిపోతున్న ఓ వ్యక్తికి అందించబడిన హస్తాన్ని అతడు సహాయం కోసం ఎంత గట్టిగా పట్టుకుంటాడో అలా ఉంటుంది. నీతిమంతునిగా తీర్చబడే విషయంలో విశ్వాసానికి జతగా మరేదీ కలపకుండా జాగ్రత్త వహించుదాం. విశ్వాసం పూర్తిగా ఒంటరిగానే ఉంటుందని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. నీతిమంతునిగా తీర్చబడిన వ్యక్తి పరిశుద్ధుడైన వ్యక్తిగా ఉంటాడనడంలో సందేహం లేదు. నిజమైన విశ్వాసానికి తోడుగా ఎల్లప్పుడూ దైవభక్తి గల జీవితం ఉంటుంది. అయితే ఒక వ్యక్తికి క్రీస్తునందు ఆసక్తిని కలిగించేది అతని జీవిత విధానం కాదు, అతని విశ్వాసమే. ధ్యానం కోసం: రక్షణ క్రీస్తు ద్వారానే, దేవుని కృపచేతనే, విశ్వాసం ద్వారానే పొందడం జరుగుతుంది. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్.